పెద్దపల్లి జిల్లాలో అర్ధరాత్రి తర్వాత పట్టణ శివారులోని చందపల్లిలో క్షుద్ర పూజలు నిర్వహిస్తున్న పలువురిని తెల్లవారుజామున పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. చందపల్లి ఎస్ఆర్ఎస్పీ ప్రధాన కాలువ సమీపంలో గుట్టు చప్పుడు కాకుండా గూడారం ఏర్పాటు చేసుకుని అర్ధరాత్రి తర్వాత పూజలు ప్రారంభించారు. ఆ ప్రాంతంలో పెద్ద గొయ్యి తీసి వారి కార్యకలాపాలు చేపట్టారు.
అలా నువ్వు ఇక అడుగుడు కాదు, డైరెక్ట్. అదే టైట్ టైట్ కట్టరా రే.
కొబ్బరికాయలు ఎన్ని కొట్టిన చూడకు కవర్లో కొబ్బరికాయలు. ఎంత చదివిరా పొక్క?
ఏదిరా?
కొబ్బరికాయలు
ఉన్నాయి ఇంకా కత్తి ఉన్నదా? కత్తులు ఉన్నాయి రే, మంచి కత్తి ఉన్నది రా, ఎక్సలెంట్ కత్తి ఉన్నది రా లోపల.
మనిషి అటుగానే పడతాడు అన్న, మనిషి లోతు కంటే ఎక్కువ ఉంది అది. అన్ని కొబ్బరికాయలు కొట్టిన పక్కన ఇగో ఇవి సంచి కవర్ అదే.
కొట్టినాయి బయట ఉన్నాయి ఇంకా.
అత్త అంటే లేదు అది.
వాళ్ళు ఏముంది లేదు మరి మనిషినే మాకు ఎప్పటికి భయం భయం, వాళ్ళు ఏం పెట్టిరు ఏమున్నా అని.
ఈడ కూడా తినేది అన్నం, నువ్వు కూడా తింటావు. రాత్రి ఎవరో పిలిచినావు మరి? మరి ఎవరో పిలిచినావు రాత్రి? ఆడు కూడా తిన్నాడు.